రెండవది జనవరి 26. ఈ రెండింటికి కొంచెం తేడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నవంబర్ 26 ఏమో రాజ్యాంగ దినం, జాతీయ న్యాయ దినం. జనవరి 26 ఏమో రిపబ్లిక్ డే. ఏమిటి దానికి దీనికి తేడా? నవంబర్ 26 భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజు, జనవరి 26 భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ఆమోదించబడిన రోజు వేరు, అమలు ప్రారంభమైన రోజు, ఆ 2 నెలల మధ్యలో గ్యాప్ ఉంది. మనము ప్రారంభం నుండి మనము స్కూళ్ళలో వచ్చినప్పుడు ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే జరుపుకోవడం అలవాటు. ఆగస్టు 15న స్వాతంత్ర దినం, జనవరి 26 రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. ఇది మన చిన్నప్పుడు ఎలా ఉంటే 1950 జనవరి 26 నుండి 1947 ఆగస్టు 15 నుండి జరుపుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క నవంబర్ 26 అనేది రెండు సందర్భాల్లో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఒకటి జాతీయ న్యాయ దినం. 1979లో ఆనాటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ భారత రాజ్యాంగము ఆమోదించబడిన రోజును జాతీయ న్యాయ దినంగా ప్రకటించి, దీని లాయర్లందరూ, అడ్వకేట్స్ అందరూ ఆ రోజు రాజకీయ, సామాజిక, ఆర్థిక న్యాయం కోసం మేము కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తే బాగుంటుందని 1979లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ప్రతిపాదన చేయడం, ఆ రోజు నుంచి ఇది నవంబర్ 26 జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అంతకుముందు లేదు. తర్వాత ఈ రాజ్యాంగ దినం అనేది ఎప్పుడు వచ్చింది? మోడీ గారు ప్రధాని అయిన తర్వాత 2015 నవంబర్ 19న నోటిఫికేషన్ ఇచ్చారు. నవంబర్ 26ను రాజ్యాంగ దినంగా జరుపుకోవాలని. ఇది వచ్చింది మోడీ గారు ప్రధాని అయిన తర్వాత 2015 నవంబర్ 19న నోటిఫికేషన్ ఇచ్చారు. నవంబర్ 26 నుండి జరుపుకుంటున్నాం. ఇంకా రిపబ్లిక్ డే వచ్చేసి అది జనవరి 26, మనం 1950 నుంచి జరుపుకుంటున్నాం. కాబట్టి దానికి ఒక నా అభిప్రాయము, ఒకటి నిశ్చితార్థం అయితే ఇంకోటి పెళ్లి రోజు. ఒక మాట చెప్పాలంటే సింపుల్గా నిశ్చితార్థం నవంబర్ 26, పెళ్లి జనవరి 26. సులభంగా అర్థమని చెప్పాలంటే. సరే, ఏది ఏమైనా భారత రాజ్యాంగం ఇంతకుముందు.